నమస్కారం, టుడే వీజీఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా ఐసిడిఎస్ వెంకటగిరి క్లస్టర్ పరిధిలోని ఆయా సెంటర్లలో తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా అంగన్వాడీ వర్కర్లకు, బాలింతలకు అవగాహన కార్యక్రమాన్ని సిడిపిఓ శంషాద్ బేగం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి పెంచేందుకు తల్లిపాలు ముఖ్య పాత్ర వహిస్తాయని, పిల్లలు 1వ నెల నుంచి 6వ నెల వరకు తల్లిపాలు మంచి ఎదుగుదలకు తోడ్పడతాయని అన్నారు. 6వ నెల పైబడి ఐసిడిఎస్ ప్రాజెక్టు ద్వారా వచ్చే పౌష్టిక ఆహారాన్ని పిల్లలకు అందించడం ద్వారా ఆరోగ్యవంతులుగా పిల్లలు ఎదుగుతారని అన్నారు. గ్రామాల్లో మహిళలకు మీ ద్వారా అవగాహన కల్పించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు, అంగన్వాడీ వర్కర్లు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి అనేది తెలియాలి. ఇప్పుడు మనం ముఖ్యంగా 3 సూత్రాలు అనేది కంపల్సరిగా ప్రతి తల్లి కూడా బిడ్డ పట్ల పాటించాలి. అదేంటంటే ఫస్ట్ పుట్టిన అరగంట లోపలే ముర్రు పాలు ఇవ్వాలి. 3 పాయింట్లు. ఫస్ట్ పాయింట్, పుట్టిన అరగంట లోపల బిడ్డకి ముర్రు పాలు ఇవ్వాలి. రెండో పాయింట్ ఏంటంటే 6 నెలలు కేవలం తల్లి పాలు మాత్రమే ఇవ్వాలి. ఎంత ఎండాకాలం ఉన్నా సరే ఒక్క నీటి చుక్క కూడా బిడ్డకి తాగించకుండా కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. మూడో పాయింట్ ఏంటంటే 7వ నెల పెట్టిన వెంటనే అనుబంధ పోషకాహారం పెట్టి తల్లిపాలను 2 సంవత్సరాల వరకు కొనసాగించాలి. ఈ 3 పాయింట్లు ప్రతి తల్లి తూచా తప్పకుండా పాటిస్తే బిడ్డ యొక్క ఆరోగ్యము చాలా బాగుంటుంది. ముర్రు పాలు అరగంట లోపలే ఎందుకు తాగించాలి అని చెప్తున్నారంటే, కాన్పైన వెంటనే బిడ్డ ఏం చేస్తాడు? ఏడుస్తాడు. ఏడవకపోతే డాక్టర్ ఒకటి పట్టి కొట్టైనా సరే ఏడిపిస్తారు కదా. కాబట్టి బిడ్డ పుట్టిన వెంటనే ఏడుస్తుంటాడు. కాన్పైన వెంటనే తల్లి యొక్క స్తనాలన్నీ బాగా మెత్తబడతాయి. అప్పుడు పుట్టిన బిడ్డ అరగంట లోపల పాలు ఇవ్వకపోతే బిడ్డ 12 గంటల వరకు నిద్రపోతాడు. మళ్ళా ఆ బిడ్డ తిరిగి లేచేటప్పటికి తల్లి యొక్క స్తనాలు గట్టిపడిపోయింటాయి. అప్పుడు బిడ్డ పుట్టిన వెంటనే గట్టిగా ఉన్నటువంటి స్తనాన్ని లాగలేకపోయినందువల్ల మనం ఏం చెప్తామంటే తల్లికి పాలు పడలేదు, తల్లికి పాలు పడలేదు అని వెళ్ళి అక్కడ చెప్తే డిస్టిల్ వాటర్ బుడ్డీలు రాసి ఇచ్చేస్తారు. ఆ రాత్రంతా కూడా ఆ బిడ్డకి అవే వేస్తూ ఉంటారు చాలా మంది అమ్మమ్మలు వాళ్ళందరూ కూడా. అలా కాకుండా పుట్టిన వెంటనే ఒక చుక్క అయినా సరే ముర్రుపాలు పట్టిస్తే ముర్రుపాలు బిడ్డకు వ్యాధి నిరోధక టీకాకి మొదటి టీకా ముర్రుపాలు. ముర్రుపాలు తాగించడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది కానీ తగ్గదు. ఆ పాలు వదిలేసి 3 సంవత్సరాల వరకు మీరు మామూలుగా పాలు తాగించినా ఆ ముర్రుపాలతో సమానం రాదు.
ప్రతి ఒక్కరూ బిడ్డకి ముర్రుపాలు అరగంట లోపలే తాగించండి. తల్లిపాలు తప్పకుండా తాగించాలి. తల్లిపాలు కల్తీ లేని పాలు, ఎప్పుడు అనుకుంటే అప్పుడు బిడ్డకి పట్టించవచ్చు. అదే పోతపాలు అంటే వేడి చేసి చల్లార్చి బాటలకు వేసి తాగేటప్పటికి ఆ పిల్లవాడు ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి నిద్రపోతాడు. అప్పుడు మీరు బాటిల్ పెడితే వాడు బాటిల్ లోపల తీసుకోరు. ఆ బాటిల్ వదిలేసి నిప్పలు అలాగే పెట్టి తిరిగి మన